నమస్తే. డిసెంబర్ ముప్పై ఒకటి పుష్యమాస బుధవారం శుక్లపక్ష ద్వాదశి రాత్రి పదకొండు పది వరకు, తదుపరి త్రయోదశి. కృత్తికా నక్షత్రం రాత్రి పదకొండు ముప్పై ఐదు వరకు, తదుపరి రోహిణీ నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం పదకొండు నలభై నుండి పన్నెండు ఇరవై నాలుగు మధ్య కలదు. బుధవారం కృత్తికా నక్షత్రం సిద్ధయోగం కార్యసిద్ధి, రోహిణి శుభయోగం శుభకార్యసిద్ధి కనుక ప్రయాణాలు అనుకూలం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. అర్ధకాయం సగం శరీరం కలవాడు, మహావీరం గొప్ప వీరుడు, చంద్రాదిత్య విమర్ధనం చంద్రుడిని సూర్యుడిని అణచివేసేవాడు అంటే గ్రహణాలకు కారణమయ్యేవాడు, సింహికా గర్భ సంభూతం సింహిక అనే రాక్షసి కడుపులో పుట్టినవాడు, తం రాహుం ప్రణమామ్యహం అలాంటి రాహుకి నమస్కరిస్తున్నాను. సగం శరీరంతో మహావీరుడిగా చంద్రుడిని సూర్యుడిని అణచివేసేవాడిగా సింహికా గర్భంలో పుట్టినవాడైన రాహుకి నమస్కరిస్తున్నాను. రాహుగ్రహము జాతక చక్రంలో తొమ్మిదో స్థానంలో సంచరిస్తుండగా, లగ్నం నుండి తొమ్మిదో స్థానంలో సంచరిస్తుండగా జన్మించిన శిశువుకి రాహుదోషం వర్తిస్తుంది. ఇది తండ్రికి గండంగా లేదా పన్నెండు సంవత్సరాలలోపు రాహు మహర్దశ వస్తే శిశువుకి బాలారిష్ట దోషంగా చెబుతారు. జాతకంలో శుభస్థానంలో సంచారం చేస్తుంటే వ్యాపార విస్తరణలు, విదేశీ సంబంధాలు, సాంకేతికత మరియు రహస్య ఒప్పందాలు, కళలు, సృజనాత్మకత, ఉన్నతమైన కీర్తిని ఇవ్వగలడు. రాహు ప్రభావము అనుకూలంగా లేకపోతే అంతా గందరగోళాలే, భయాలు మరియు వ్యసనాలకు దారితీస్తుంది. శరీరంలో మెదడు, నాడీ వ్యవస్థ, ఊపిరితిత్తులు, గొంతు, మానసిక రుగ్మతలు, భయాలు, భ్రాంతులు, ఊపిరితిత్తు సమస్యలు, విష సంబంధించిన రోగాలు లాంటి ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఈ దోషం నుండి బయటపడడానికి కొక్కే సుబ్రహ్మణ్య స్వామి గుడిలో రాహుశాంతి చేయించుకోవడం వలన లేదా శ్రీకాళహస్తి, శ్రీశైలం లాంటి దివ్యక్షేత్ర దర్శనాలతో చాలా వరకు తీవ్రత తగ్గుతుంది. లేదా రాహుగ్రహ యంత్రాన్ని తయారు చేయించి జన్మతిథి నక్షత్రం కలిసిన రోజు రాహు యంత్రాన్ని తయారు చేయించి రాహుకాలమందు అష్టదళ పద్మం ముగ్గుపైన విస్తర వేసి విస్తరలో దోషం గల వారి దోశలతో నాలుగు దోశల మినుములు గుట్టగా పోసి దానిపైన ఈ యంత్రాన్ని పెట్టి మట్టి ప్రమిదలు మూడు ఒత్తులు అమర్చి నాలుగు రకాల నూనెల చేత దీపారాధన చేసి వినాయక స్వామిని ప్రార్థించి గురువుకు నమస్కరించుకుని పై చెప్పబడిన రాహుస్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో వజ్రాసనంలో నలభై ఒక్క రోజు ప్రతిరోజు రాహుకాలమందు జపించాలి. ప్రతి వారము మినుములు తీసివేసి వేరే నువ్వులు పోసి తీసివేసిన మినుములు ఉడకబెట్టి గోమాతకు తినిపించి గోమా గోపంచకాన్ని చల్లుకోవాలి. మండలం రోజుల తర్వాత ఏదైనా గుడిలో అన్నదాన కార్యక్రమాలు చేస్తే రాహుగ్రహ అనుగ్రహం కలిగి సర్వశుభాలు చేకూరుతాయి. జై శ్రీరామ్.